ఒక మహావృక్షమై నీడనిచ్చి పండ్లు ఇచ్చే చెట్టు మధ్యలోనే చచ్చిపోయింది. మన దౌర్భాగ్యం ఏంటంటే ఏ గొప్ప వ్యక్తి అయినా ఒక వర్గంలో పుడితే చాలు, ఇతను మా కులమే మా మతమే అంటూ ప్రచారం చేసుకుని బ్రతుకుతారు కొంతమంది. అలాంటి కొంతమంది వ్యక్తుల మూలంగా ఎందరో గొప్ప నాయకులు మంచి వ్యక్తుల గురించి పాజిటివ్గా కాకుండా నెగిటివ్గా చూసే పరిస్థితికి దిగజారుతుంది. వంగవీటి మోహన రంగా అనే వ్యక్తి ఒక కులానికో ఒక ప్రాంతానికో చెందిన వ్యక్తి కాదు. తన సొంత ఎజెండాలనే ప్రజల జెండాగా స్వార్థంగా వాడుకోలేదు. చచ్చిపోయి 28 సంవత్సరాలు దాటినా కూడా ఇంకా ఆయన గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? అభిమానుల గుండెల్లో ఇంకా ఎందుకు బ్రతికున్నారు? ఏ గతంతో ఇప్పటికీ శత్రువుల గుండెల్ని ఆయన భయపెడుతున్నారు? గొప్ప వ్యక్తులలో ఉండే కొన్ని గొప్ప లక్షణాలు నేర్చుకోవడం వల్ల రావు, పుట్టుకతోనే వస్తాయి. సూర్యుడు వేరు, సూర్యుడి నుండి వచ్చే వెలుగు కిరణాలు వేరు కావు అన్నట్టు వంగవీటి మోహన రంగా అప్పట్లో ఉండే కొంతమంది అవినీతి నాయకులపై పోరాడే సమయంలో తనతో పాటు తన సైన్యాన్ని కూడా తనదైన శైలిలో నడిపించారు. ఎక్కడ దోపిడీ రాజ్యమేలుతుందో అక్కడ ధైర్యం గల వ్యక్తి ఉదయిస్తాడు. ఒక పక్క దోపిడీదారులపై, అవినీతి నాయకులపై పోరాడుతూనే పేదలకు ఇంటి స్థలాలను అందించారు ranga. ranga పుట్టింది ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో. వంగవీటి మోహన రంగా ఓ అనామకుడు. వాడికి విలువివ్వడమేంట్రా అనే నాయకులకు తన పోరాట ఎదుగుదలతో వారినే కాదు యావత్ telugu ప్రజలందరినీ తన గురించి మాట్లాడుకునేలా చేశారు. పేదల బ్రతుకులు బాగు చేయండి అని అంటే చేయరు, కానీ ఎవరైనా ఒక నాయకుడు వారికి పోటీగా ఎదుగుతుంటే వారిపై ఆరోపణలు, హత్యలు, దాడులు. ఇది ఇప్పటి నుండే కాదు, ఎప్పటి నుండో జరుగుతూ వారసత్వంగా కొనసాగుతున్న అనాగరికం. vijayawada అంటే ఇప్పుడు మనం దుర్గమ్మ తల్లి కొలువైన పవిత్ర పుణ్యస్థలం అని అనుకుంటున్నాం, కానీ 30 సంవత్సరాల క్రితం అలా లేదు. రాయలసీమ అంటే ఫ్యాక్షనిజం ఎలానో, రౌడీయిజం అంటే bejawada అనే అంతలా సాగింది కొంతకాలం. సిపిఐ నాయకుడు చలసాని వెంకటరత్నం గారితో మొదట వంగవీటి కుటుంబానికి మంచి అనుబంధం ఉండేది. కానీ కొన్ని కారణాలతో ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఏర్పడి గొడవలు, ఘర్షణలకు, హత్యలకు దారితీసింది. చలసాని వెంకటరత్నం హత్యకు సంబంధించి వంగవీటి మోహన రంగా అన్న అయిన వంగవీటి రాధాకృష్ణ జైలుకు వెళ్లారు. ఆ తర్వాత 2 సంవత్సరాలకు రాధాకృష్ణను ప్రత్యర్థులు చంపేశారు. అప్పుడు జరిగింది వంగవీటి మోహన రంగా ఎంట్రీ. వంగవీటి మోహన రంగా ఎంట్రీతో bejawada రాజకీయాలలో పెను మార్పులు సంభవించాయి. మోహన రంగా రాకముందు, వచ్చాక, వెళ్ళిపోయాక అనే పరిస్థితులు bejawadaలో ఏర్పడ్డాయి. వంగవీటి మోహన రంగా గాంధీ, దేవినేని నెహ్రూ వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలోనే ఉండేవారు. కానీ ఆధిపత్య పోరుతో ఒకరి గ్రూపులోని అనుచరులను మరొకరు హత్యలు చేసే అంతటి కక్షలకు దారితీసింది. 1979లో దేవినేని గాంధీ హత్య తర్వాత దేవినేని కుటుంబం తెలుగుదేశం పార్టీలో చేరితే, మరోవైపు మోహన్ రంగా 1985లో జరిగిన మధ్యంతర ఎన్నికలలో కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇక అప్పటి నుండి వివాదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొదటి 5 గొప్ప నాయకులలో వంగవీటి రంగా కూడా ఒకరు అన్నంతలా ఎదిగారు. తనని నమ్ముకున్న వారికి అండగా ఉంటూ తన నియోజకవర్గంలోని ప్రజలకు ఎంతగానో సేవ చేశారు. అప్పటి వరకు రాష్ట్రంలో ఒక సామాజిక వర్గానికి చెందిన వారే ఉన్నత పదవుల్లో ఉండేవారు. కానీ రంగా నిర్వహిస్తున్న సభలు, సమావేశాలకు లక్షలాది జనం రాకతో కొంతమంది నాయకులకు వెన్నులో వణుకు పుట్టింది. అప్పటి ప్రభుత్వం చేసిన కొన్ని ప్రజా వ్యతిరేక చర్యలకు రంగా పోరాటం చేశారు. కేవలం పేదలకు, వెనుకబడిన కులాల తరపున మాత్రమే కాకుండా ఆఖరికి పోలీసు సమస్యలపై కూడా తనదైన శైలిలో పోరాడారు. దేవినేని గాంధీ హత్య కేసులో నిందితులైన కొంతమంది ranga అనుచరులను దేవినేని వర్గం హత్య చేయిస్తే దానికి ప్రతీకారంగా దేవినేని మురళిని ranga వర్గం హత్య చేయించింది. ఇంకో పక్క దేవినేని మురళి హత్యకు ప్రతీకారం తీర్చుకునేందుకు ప్రత్యర్థి వర్గం ranga హత్య ఎజెండాగా ముందుకు కదిలింది. అప్పటికే 3 రోజుల పాటు నిరాహార దీక్ష చేసి నీరసించిన రంగాను 1988 డిసెంబర్ 26 నాడు తెల్లవారుజామున వేట కొడవళ్లతో కిరాతకంగా చంపేశారు. వంగవీటి మోహనరంగా హత్య కేవలం ఒక్క జిల్లాకే పరిమితం అవ్వలేదు. 4 జిల్లాలు అట్టుడికిపోయాయి. రాష్ట్రమంతటా ఉద్రిక్తతతో ఉంటే ఒక్క bejawada మాత్రం గజ గజ వణికింది. ఆయనకున్న అశేష అభిమానులు తల్లడిల్లిపోయారు. దాదాపు 2 నెలల పాటు కర్ఫ్యూ విధించారంటేనే అర్థం చేసుకోవచ్చు ఆయన మరణం ఎంతటి మారణ హోమాన్ని తీసుకువచ్చిందో అని. ఆ మారణ హోమం 42 ప్రాణాలను బలికొన్నది. దాదాపు 110 కోట్ల ఆస్తి నష్టం, 700 బస్సులు, 125 పోలీసు జీపులు వారి ఆగ్రహానికి బలయ్యాయి. కత్తి పట్టినోడిని చివరికి ఆ కత్తే తెగ నరుకుతుంది అన్నట్టు ఇక్కడ కూడా అదే జరిగింది. ఒక వ్యక్తిలో ఎన్ని గొప్ప లక్షణాలున్నా గానీ హింసా మార్గం ఎంచుకున్న వారికి చివరికి ఆ హింసే అతన్ని మింగేస్తుంది.